సనాతనుడైన భగవంతుని నోటి వెంట వేదం వచ్చింది. వేదం ఏం చేస్తుంది అంటే ధర్మాన్ని చెప్తుంది. అందుకే దీని పేరు సనాతన ధర్మము. అదే సమస్త మానవాళికి ప్రబోధం చేసింది కనుక ప్రమాణమై దానికి పేరు పెట్టవలసిన అవసరం లేకపోయింది. అందుకే అసలు యథార్థమునకు మీరు ఎక్కడైనా శాస్త్రీయంగా పరిశీలనం చేస్తే సనాతన ధర్మము అని ఉంటుంది దాని పేరు. అందులో ఏం చెప్పబడుతుంది అంటే ధర్మము చెప్పబడుతుంది. ధర్మము అంటే ధ్రియతేవా జనైరితి ధర్మం. ఏది మీరు అనుష్ఠించాలో, ఎలా జీవించాలో, ఏది పట్టుకోవాలో, ఏది అనుష్ఠించాలో చెప్పేదాన్ని ధర్మము అంటారు. ఇప్పుడు ధర్మము చెప్పడానికి అధికారి ఎవరు అంటే వేదమొక్కటే. ధర్మం చెప్పడానికి అధికారి వేరొకడు ఉండడు. ఎవరు చెప్పనివ్వండి అది ధర్మం కాదు. ఎవరు చెప్తే ధర్మం అవుతుంది? వేదం చెప్తే ధర్మం అవుతుంది. ఎందుకనంటే పరమేశ్వరుడు కదా వేదం చెప్పింది. ధర్మం చెప్పడానికి అధికారి పరమేశ్వరుడు ఒక్కడే. ఇది ధర్మము. ధర్మము అంటే జేబులోంచి తీసో 5 రూపాయలు ఇచ్చి ధర్మం చేశాడన్నాం అనుకోకండి. ధర్మము అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎలా బ్రతకాలి. అందుకే వేదంలో ఏముంటుంది అంటే మీరు ఎన్ని గంటలకి నిద్రలేవాలి దగ్గర నుంచి ఎన్ని గంటలకి స్నానం చెయ్యాలి, స్నానం చేసిన తరువాత ఏం చెయ్యాలి, బట్ట ఎలా కట్టుకోవాలి, బొట్టు ఎలా పెట్టుకోవాలి, భోజనం ఎలా చెయ్యాలి, పూజ ఎలా చెయ్యాలి, మౌనంగా ఎలా ఉండాలి, ఎలా చదువుకోవాలి, ఎలా పడుకోవాలి, ఎటు తిరిగి పడుకోవాలి, ఏ ఆశ్రమంలో ఎలా బ్రతకాలి, ఈ విషయాలన్నిటినీ కూడా వేదం చెప్తుంది. వేదం అందులో ఏమి మినహాయింపు ఇవ్వదు. ఇవ్వకుండా వేదం స్పృశించనటువంటి విషయం ఉండదు. అన్ని విషయాలని స్పృశిస్తుంది వేదం. ఈ స్పృశించేటప్పుడు ఒక గొప్పతనం ఉంటుంది. ఇది మీరు బాగా పట్టుకోవలసిన విషయం. ధర్మము ఎప్పుడూ కూడా స్థిరంగా ఉండదు. ఇది మీరు బాగా పట్టుకోవాలి. ధర్మం ఎప్పుడూ ఒక్కలాగే ఉంటుందండి అన్నాను అనుకోండి, అది దోషభూయిష్టం. అలా ఉండదు. ధర్మం నిరంతరం మారిపోతుంది. నేను ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి ప్రవచనం చేస్తున్నాను అనుకోండి, శాస్త్రమునకు కట్టుబడి మాట్లాడాలి తప్ప శాస్త్రాన్ని దాటిన బుర్రకి తోచినటువంటి ఆలోచనలు మీతో నేను మాట్లాడకూడదు. మీరు అందుకోసం రాలేదుగా. నేను శాస్త్రవిహితమైన మాట చెప్తాననుకుని నమ్మి మీరు వచ్చారు. నేను అదొక్కటే మాట్లాడాలి. ప్రవచనం చేసేటప్పుడు నా ధర్మం శాస్త్రాన్ని మాట్లాడడం.
నా భార్య ముందు నిలబడితే నాది భర్తృధర్మం, నా కూతురు ముందు నిలబడితే నాది పితృధర్మం, నా కోడలు ముందు నిలబడితే నాది మామగారి ధర్మం, నేను సమాజంలోకి వెడితే పౌరధర్మం, నేను ఉద్యోగం చేసుకోవడానికి వెడితే నాది ఉద్యోగి ధర్మం, నేను నా కొడుకు ముందు నిలబడితే పితృధర్మం. నిరంతరం మారిపోతూ ఉంటుంది. నేను ఒక స్నేహితుడి దగ్గర నిలబడితే స్నేహధర్మం, అక్కడికొచ్చి కూర్చుంటే శ్రోత యొక్క ధర్మం. ఒక శ్రోత ఎలా ఉండాలో అలా ఉండాలి. ఇక్కడికొచ్చి శ్రోతలా నేను మాట్లాడకుండా కూర్చుంటాను అనకూడదు, అక్కడ కూర్చుని మాట్లాడతాను అనకూడదు. మారిందా లేదా? నేను అటు మీరు ఇటు వచ్చారనుకోండి, మీరు మాట్లాడాలి, నేను కూర్చోవాలి. ధర్మం మారిపోతుంది. నేను నా ఉద్యోగానికి వెళ్ళాననుకోండి, ఇవాళ నేను ఎంత గౌరవింపబడినా రేపు నేను నా కార్యాలయంలో ఉద్యోగానికి చేసుకోవడానికి వెళ్ళినప్పుడు నా అధికారి కనపడగానే వారికి నేను మొదటి నమస్కారం చెయ్యాలి. ఎందుకని? నా విష్ణు పృథివీపతి, నాకు అధికారి అంటే ఆయన నాకు శ్రీ మహావిష్ణువుతో సమానం. ఆయనకి ముందు నమస్కారం నేను చెయ్యాలి, అది ధర్మం. అందుకే మీరు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ధర్మాన్ని పట్టుకున్న వాడికి ఘర్షణ ఉండదు, ప్రశాంతంగా ఉంటాడు. ధర్మం పట్టుకోలేకపోయాడు అనుకోండి, చాలా అల్లరొస్తుంది జీవితంలో. ప్రవచనం చేశానండి, ఎందరు పెద్దలు సమాజంలో, ఏ ఒక్కొక్క వ్యక్తి నడిచి వెళ్ళిపోతుంటే కొన్ని వందల మంది లేచి నిలబడతారో, ఏ ఒక్క తన సంతకంతో మనుష్యుల యొక్క జీవితాలకి ఊపిరి పోయగలరో అటువంటి వారు నా వేదిక కన్నా కింద కూర్చుని విన్నారు. ఇవాళ నేను మా అధికారికి నమస్కారం చేయనా, నేను చేయనండి అన్నాను అనుకోండి, ఆయనకేం అవ్వదు, నాకు ఘర్షణ, అశాంతి. కానీ నిన్న నేను అలా కూర్చుంటే ఆయన అలా కిందకి కూర్చున్నారంటే అది ఆయన ధర్మం, మహానుభావుడిది. నా గొప్ప కాదు, ఆయన ధర్మం ఆయన పాటించారు. నా ధర్మం కాబట్టి పైన కూర్చున్నాను. కిందకి దిగగానే ఆయననే నేను పలకరించి గౌరవించాను. ఇవాళ ఆ కార్యాలయానికి రాగానే విష్ణు స్వరూపం నా అధికారి, నేను గుడికి వెళ్ళి పూజ చేసే విష్ణువు నాకు సాకారంగా కనపడుతున్నాడు, ఒక నమస్కారం. ఇప్పుడు చెప్పండి, ధర్మం ఏమిస్తుంది? శాంతినిస్తుంది. మీరు ధర్మాన్ని విడిచిపెట్టిన ఉత్తర క్షణంలో మీకు అశాంతి. మీతో ఎన్ని రకాల అనుబంధాలు సమాజంలో ఎవరెవరికి ఉంటాయో వాళ్ళందరూ అశాంతి పొందుతారు. అదే ధర్మమునకున్న గొప్ప లక్షణం. అందుకే సనాతన ధర్మంలో మీరు ఏది పూర్తి చెయ్యండి, మూడు మాటలు ఒక మాట చెప్తారు, ఓం శాంతి శాంతి శాంతి. నేను ప్రశాంతంగా ఉండాలి, నాతో అనుబంధం ఉన్న అందరూ ప్రశాంతంగా ఉండాలి, నా వలన ఎవ్వరూ అశాంతి పొందకుండెదరుగాక. అంటే నేను ధర్మము తప్పకుండెదనుగాక, నా ధర్మం నన్ను కాపాడుతుంది. నేను ధార్మికంగా ఉన్నా కూడా ఎవరైనా ఒకవేళ నా వలన అశాంతి పొందారనుకున్నారనుకోండి, ఒకనాడు తెలుసుకుని అయ్యో పొరపాటు చేశాం, ఆయన మన అశాంతికారకుడు కాడని ఆయన నాకు మిత్రుడు అవుతాడు. ఎందుకంటే ధర్మానికి ఆ శక్తి ఉంది.
అది ధర్మో రక్షతి రక్షిత. అటువంటి ధర్మమును చెప్పగలిగినది ఏది అంటే వేదం ఒక్కటే. ఆ వేదము ఇచ్చిన వాడెవరు అంటే పరమేశ్వరుడు. అందుకే ఎంత కాలము మానవత్వం ఉంటుందో, ఎంత కాలము మనుష్యులుంటారో అంతకాలము శాంతికి ఆలంబనమేది అంటే వేదము. సనాతన ధర్మమునకు ఆధారభూతమై ప్రమాణవాక్కై ఉన్నదేది అంటే వేదము ప్రమాణము. ఏమండి మీరు చెప్పారు బాగానే ఉంది, వేదం ఎవరు చదవగలరు? వేదం చదవగలమా? ఒకవేళ చదివాం, వేదం చదువుకుంటే మాత్రం వేదంలో చెప్పబడిన విషయానికి అర్థం తెలుస్తుందా? అంత తేలిక? అర్థం తెలిసింది, దాన్ని అనుష్ఠానంలోకి తెచ్చుకోవడం అంత తేలిక సాధ్యం కాదు. మరి ఎలా? అసలు ప్రమాణమే తెలియనప్పుడు ఇంకా ఆచరణ అన్న మాట ఎక్కడ వస్తుంది? ఒక రహదారి మీద నేను వెళ్ళిపోతున్నాను అనుకోండి, నేను ఎడం పక్కన నడవాలా కుడి చేతి పక్కన నడవాలా అది నాకు తెలిస్తే కదా నేను ఆచరించడం. అసలు నేను ఎటువైపు నడవాలో నాకు తెలియదు అనుకోండి, ఇంక నేను ఎలా ధర్మాచరణం చేస్తాను? నేను చెయ్యలేను. ఎడం పక్కన వెళ్ళాలో కుడి పక్కన వెళ్ళాలో నాకే తెలియదు. అందుకే చూడండి, ఓ మాట అంటారు, దిగ్భ్రాంతి అంటారు. దిగ్భ్రాంతి అన్న మాట ఎందుకు వచ్చిందో తెలుసా? ఆయన ఎంత విద్వాంసుడు కానివ్వండి, ఏదో ఇంకో ఊరు వెళ్ళాడు అనుకోండి, నాకే తటస్థిస్తూ ఉంటుంది. ఏదో ఊరు వెళ్ళాను అనుకోండి ప్రవచనానికి, ఏ తెల్లవారకట్టకో రైలా ఊరు చేరిందనుకోండి, ఆ చీకట్లో భగవా వస్తారు, అయ్యో వచ్చారా రండి రండి అంటారు, ఏదో వాహనం ఎక్కిస్తారు, తీసుకెళ్ళి ఇదిగో మీకు ఈ విడిది ఇచ్చామండి, ఇందులో ఉండండి, మళ్ళీ తెల్లవారిన తర్వాత ఏ 5:30కో 6కో వచ్చి మిమ్మల్ని కలుస్తాం, కాసేపు పడుకోండి, 2:30 కదా అయిందని వాళ్ళు వెళ్ళిపోతారు. నేను ఏ 4:30కో లేచి స్నానం చేసి సంధ్యావందనం చేసుకుందామని కూర్చున్నాను అనుకోండి, తూర్పుకు తిరగాలి. ఏది తూర్పు? ఏమయ్యా ఇంత ప్రవచనం చేయడానికి వచ్చానన్నావు, నీకు తూర్పు ఏదో తెలియదా మా ఊళ్ళో అంటే దిగ్భ్రాంతి, దిక్కు తెలియదు. దిక్కు తెలియదన్న మాటకు అర్థం అది. అక్కడ అసలు ముందు తూర్పేటో తెలియదు. అప్పుడు నేను అరుణోదయం కోసం ఎదురు చూడాలి, ఎరుపెటు వస్తుందో చూడాలి, లేదా తెలిసున్నవాడిని అడగాలి, అయ్యా దిక్కెటండి అని అడగాలి. అప్పుడు కదువు ఆచరించడం, తూర్పుకి తిరిగి కూర్చోవడం అన్నమాట అప్పుడు వస్తుంది. లేకపోతే ఎలా కూర్చుంటారు? కూర్చోలేరు. అసలు శాస్త్రం తెలిస్తే కదా ధర్మాన్ని ఆచరించడం. మరి వేదం తెలియకపోతే ఏం చెయ్యాలని అడిగారు. స్మృతి చదువుకో. అందుకే కాళిదాస మహాకవి రఘువంశ మహాకావ్యం చేస్తూ మాట అంటాడు, శృతేరివార్థం స్మృతి రన్వగచ్చత్ అంటాడు. ఆవు ఎటు వెళ్ళిపోతూ ఉంటుందో దూడ అటు వెళ్ళిపోతుంది. అలా ఋషులు ఈ జాతికి ఒక మహోపకారం చేశారు. వేదం మీరు చదువుకోలేకపోతారేమోనని వేదాంతర్గతమైనటువంటి విషయములను క్రోడీకరించి అత్యంత ప్రధానమైనవి మన జీవితంలో తప్పకుండా మనం అనుష్ఠానంలోకి తెచ్చుకోవలసినవి ఏ ఉంటాయో వాటిన్నిటినీ క్రోడీకరించి మనకు గ్రంథ రూపంలో ఇచ్చారు. అలా ఎవరెవరు ఇచ్చారో వాళ్ళ పేరు మీద స్మృతి వచ్చింది. మనువిస్తే మనుస్మృతి, అత్రి ఇస్తే అత్రి స్మృతి, యాజ్ఞవల్కుడిస్తే యాజ్ఞవల్క్య స్మృతి, అలా వాళ్ళ పేరు మీదుగా స్మృతి గ్రంథాలు వచ్చాయి. శృతి తెలియదు. శృతి అంటే చెవి ఆధారం. గురువుగారు చెప్తుంటే చెవిని బట్టి శిష్యుడు పట్టుకుంటాడు.
శిష్యుడు ఇంకొక శిష్యుడికి చెప్తాడు. ఎప్పుడు పుట్టింది వేదం? భగవంతుడు ఎప్పుడు పుట్టాడో అప్పుడు పుట్టింది. అప్పుడు పుట్టిన వేదంలో ఇప్పటి వరకు ఒక్క అక్షరం మార్పు చెందిందని చెప్పడానికి అవకాశం లేదు. ముద్రణ తప్పు పడచ్చేమో, స్వరంతో గురువు నుంచి శిష్యుడికి వెడుతున్నప్పుడు పుస్తకంలో ఎక్కడైనా తప్పు ఉంటే గురువు గారు చెప్తారు తప్పది, అది కాదు, అక్షరం దిద్దుకో అంటారు. ఏది ప్రమాణమై ఉంటుంది అంటే గురువు శిష్యుడు, గురువు శిష్యుడు వాక్కు ఆధారము. గురువుగారి దగ్గర చెవిని ఆధారం చేసుకుని శిష్యుడు వింటాడు, విన్నదాన్ని మళ్ళీ తన శిష్యుడికి చెప్తాడు. అలా గురు శిష్య పరంపరగా ప్రవహించింది వేదం. అంతేకాని అది పుస్తక రూపంలో ఉండి ఎవరైనా చదువుకోండి అనడానికి అవకాశం లేదు వేదం. నేను పుస్తకం పట్టుకుని వేదం చదువుకుంటానండి అంటే కుదరదు. గురువుగారి దగ్గర కూర్చుని మాత్రమే వేదం చదువుకోవాలి. అలా నాకు కుదరలేదంటే మరి నా జీవితం పాడైపోయినట్టే, నాకు ప్రమాణం తెలియనట్టే. స్మృతి గ్రంథం చదువుకో. అత్రి ఇచ్చారు ఒకప్పుడు గౌతమ మహర్షి ఇచ్చారు, నువ్వు ఆ స్మృతి గ్రంథం చదువుకో. సాధారణంగా గోత్రం చెప్పేటప్పుడు ఋషిని చెప్తారు, ఆ స్మృతి గ్రంథాన్ని చదువుకో. చదువుకుంటే జీవితంలో ఏవేవి ఎలా పాటించాలో అర్థమవుతుంది. ఏమండి మీరు అన్నారు కానీ మాకు ఆ స్మృతి గ్రంథాలు అందుబాటులో లేవు, మాకు స్మృతి తెలియదు, మరి ఏమిటి ప్రమాణం, అసలు ఎలా బ్రతకాలో ఎలా తెలుస్తుంది, ఏది ధర్మం ఎలా తెలుస్తుంది అంటే మూడవ స్థాయిలో పురాణము ఆధారం. శృతి, స్మృతి, పురాణము. పురాణము అంటే జరిగిపోయిన కథ కాదు. చాలామంది ఏమనుకుంటారంటే పురాణము అంటే ఎప్పుడో జరిగిపోయిన కథ అనుకుంటారు. కాదు, అలా అయితే అసలు దాని గురించి వ్యాసుడును వాల్మీకి మహర్షి చెప్పవలసిన అవసరం లేదు. సర్గశ్చ అనుసర్గశ్చ వంశో మన్వంతరానిచ అని అది వంశానుచరితం చైవ పురాణం పంచలక్షణం, 5 లక్షణాలతో ఉంటుంది. చరిత్ర కాకుండా జీవయాత్ర చెప్తుంది. అంటే మీకు కొంచెం అర్థం అవ్వాలంటే నేను ఒక్క ఉదాహరణ చెప్తే మీరు బాగా పట్టుకుంటారు. అక్కడ ఒక కుక్క చచ్చిపోయింది అనుకోండి, ఆ కుక్క ఫలానా వారు పెంచారండి, వారు ఇంత ఖర్చు పెట్టి తెచ్చుకున్నారు, దాన్ని అంత ప్రేమగా చూసేవారు, దానికి వృద్ధాప్యం వచ్చి పడిపోయింది. ఆ యజమాని బెంగ పెట్టుకుని 10 రోజులు అన్నం తినలేదు. ఆ కుక్కని చందనపు కర్రల్లో కాల్చారు అన్నాను అనుకోండి, అది చరిత్ర. ఆ కుక్క గురించి చెప్పింది. పురాణం ఏం చేస్తుందో తెలుసా? అసలు ఏ జీవుడు ఆ కుక్కగా వచ్చాడు అంత వైభవం అనుభవించడానికి? కుక్క శరీరంలోకి వచ్చి అన్ని భోగాలు ఎందుకు అనుభవించాడు? శరీరం వదిలిపెట్టాక ఆ కుక్కలో ఉన్న జీవుడు ఏమయ్యాడు? చిట్ట చివర ఎలా తరించాడు? లేకపోతే ఎంత పతనం అయ్యాడు మనకి చెప్తుంది. ఇప్పుడు పురాణం విని ఏం తెలుసుకుంటారు అంటే ఏ కారణాల చేత పతనమైపోయాడు, ఏ కారణాల చేత తరించాడు. వేదంలో చెప్పిన దాన్ని పురాణం భూతద్దం పెట్టి చూపిస్తుంది. కాల్పనిక కథ కాదు, ఇతిహాసం. ఇతిహాసం, ఇది ఇట్లే జరిగినది. అందుకే మీరు ఎప్పుడైనా చూడండి, నేను ఒక కథ రాశాను అనుకోండి, ఆ కథలో నేను కూడా ఉన్నాను అనుకోండి, పాత్రధారి అంటారు.
అలా కాదు, అది యథార్థంగా జరిగినప్పుడు నేను కూడా ఉన్నాను అనుకోండి, అప్పుడు పాత్ర అనకూడదు, వ్యక్తి అనాలి. భాగవతం ఉందనుకోండి, భాగవతంలో వ్యాసుల వారు కూడా అంతర్భాగం. భారతం ఉందనుకోండి, అందులో వ్యాసుల వారు అంతర్భాగం. అసలు కురువంశం నిలబడడానికి వ్యాసుడు కారణం కాదు. కురుక్షేత్ర యుద్ధ పరిసమాప్తం అయిపోయిన తర్వాత కూడా వ్యాసుడుండి దర్శనం చేయించాడు వెళ్ళిపోయిన వాళ్ళందరినీ. వ్యాసుడు అందులో అంతర్భాగం. రామాయణం ఉందనుకోండి, వాల్మీకి అందులో అంతర్భాగం. సీతమ్మ తల్లిని తన ఆశ్రమంలో ఉంచి మహానుభావుడు ఆవిడ్ని సేద తీర్చినవాడు. వాల్మీకి రామాయణంలో అంతర్భాగం. కాబట్టి అవి కాల్పనిక కథలు కావు, అలా యథార్థముగా జరిగినది. అందుకే వాటికి ఇతిహాసములని పేరు. వేదోపబృంహణము అంటారు రామాయణాన్ని. రామాయణం బాగా చదువుకున్నారనుకోండి, తండ్రి గారు చనిపోయినప్పుడు ఎలా పెట్టాలి శ్రాద్ధం అని అనుమానం వస్తే, రాముడు తండ్రికి శ్రాద్ధం ఎలా పెట్టాడో చదివారనుకోండి, అదే వేదంలో ఉంటుంది. రాముడు ఏం చేశాడో అది ధర్మం. అందుకే రామో విగ్రహవాం ధర్మ అంటే వేదంలో ఎలా చెప్పారో రాముడు అలా నడుస్తాడు. కాబట్టి రాముడు ఏం చేశాడు? రాముడు భార్యతో ఎలా ఉండేవాడు? రాముడు బిడ్డలతో ఎలా ఉండేవాడు? రాముడు రాజ్యాధికారం చేస్తే ఎలా ఉండేవాడు? రాముడు గురువుగారి దగ్గరికి వెడితే ఎలా ఉండేవాడు? రాముడు పాఠం చెప్తే ఎలా ఉండేవాడు? రాముడు తీర్పు చెప్తే ఎలా ఉండేవాడు? ఇది మీకు ఇన్ని రకాలుగా రాముడు కనపడతాడు. రాజారాముడుగా, శిష్యుడిగా, గురువుగా. ఒకచోట గురువుగా కూర్చున్నాడు. కూర్చుని అందరినీ కూర్చోపెట్టుకుని వేదాంత పాఠం చెప్పాడు ఒకానొకప్పుడు. కాబట్టి ఒక గురువుగా కూర్చుంటే రాముడు ఎలా కూర్చుంటాడు? తండ్రికి తద్దినం పెడితే ఎలా పెడతాడు? పెళ్లి చేసుకుంటే ఎలా చేసుకుంటాడు? భార్యతో కలిసి జీవిస్తే ఎలా జీవిస్తాడు? బిడ్డల్ని కంటే వాళ్ళ పట్ల ఎలా కర్తవ్య నిర్వహణ చేస్తాడు? ఇవి మీరు చూశారనుకోండి, అదే వేదం. అందుకని ఇప్పుడు పురాణం ఏమైంది? వేదం చదువుకోకపోతే పురాణము ప్రమాణమైంది. ఏమండి, మేము పురాణాలు కూడా చదవలేదండి, పురాణాలు కూడా వినలేదండి, మరి మాకు ఏమిటి ప్రమాణం అంటే నాలుగవ స్థాయిలో శిష్టాచారం ప్రమాణం. అంటే పెద్దలైన వారు, చదువుకున్నవారు, సనాతన ధర్మము పట్ల అనురక్తి ఉన్నవారు ఎలా ప్రవర్తిస్తారో వాళ్ళ ప్రవర్తనని ఆధారం చేసుకుని ప్రవర్తిస్తే అదే ఆచారమునకు ప్రమాణం, ధర్మమునకు ప్రమాణం. మాకు అలా ఊళ్ళో పెద్దవాళ్ళు కూడా ఎవరూ లేరండి. ఉన్నారేమో మాకు తెలియదు, ఉండకుండా ఉండరు, కానీ మాకు తెలియదు. మరి ఏం చేయమంటారు అంటే హీనపక్ష ప్రమాణము అంటారు. అంటే ఇంకా అంతకన్నా ప్రమాణం చెప్పడం అవకాశం ఉండదు కాబట్టి ఆఖరి ప్రమాణంగా ఒకటి చెప్తారు. అది ఉత్తమ ప్రమాణం కాదు, హీన ప్రమాణం అంటారు. హీన ప్రమాణం అంటే చిట్ట చివరి స్థాయిది, దాన్ని ముందు అనుష్ఠించకండి అని, పైనుంచి కిందకి రండి తప్ప కింద నుంచి పైకి ఎక్కద్దు అని దాని సూచన. అంతరాత్మ ప్రబోధం.
ప్రతి వారికి లోపల నుంచి ఓ మాట వస్తూ ఉంటుంది. నేనేదో తప్పు చేస్తున్నాను అనుకోండి, ఎందుకురా అనవసరంగా అలాంటి పనులు, కట్టి గుడుపుతాయిరా, చెయ్యకరా, ఇప్పుడు బాగుంటుందేమోరా, తర్వాత బాధపడిపోతావురా, వద్దురా అని లోపల నుంచి ఒక వాణి చెప్తుంది. అంతరాత్మ ప్రబోధము ఆఖరి ప్రమాణము. ఇవి 5 ప్రమాణములు సనాతన ధర్మంలో. ఈ ఐదిటిలో దేన్ని పట్టుకున్నా ధార్మికమైనటువంటి జీవనం కలుగుతుంది. ఈ ధార్మికమైనటువంటి జీవనము అని నేను అన్నప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నేను మీతో ఇందాక మనవి చేశా, ధర్మము నిరంతరం మారిపోతుంటుంది. దేశంలో మారుతుంది, కాలంలో మారుతుంది, దానికి ఉన్న గుణం అది. ఏకాదశి వచ్చిందనుకోండి ఉపవాసం ధర్మం. ద్వాదశి వచ్చిందనుకోండి సూర్యోదయం అయ్యేటప్పటికీ కనీసం ఓ ఉసిరికాయ తినాలి. అందుకే శంకరాచార్యులు వారు కనకధారాస్తవం చేయడానికి వెళ్ళేటప్పటికీ అంత పేద బ్రాహ్మణి ఇంట్లో ఓ ఉసిరికాయ పెట్టుకుంది. ఎందుకంటే ద్వాదశి నాడు వెళ్ళారు ఆయన, ఆ పారణ కోసమని ఉసిరికాయ ఇంట్లో పెట్టుకుంది. ఉసిరికాయ తినాలి, ఉసిరికాయ తినని పారణ ఉండదు. కాబట్టి సూర్యోదయానికి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తినాలి, అది ద్వాదశి ధర్మం. తినకుండా ఉండడం ఏకాదశి ధర్మం. మారిందా లేదా కాలంలో? రాత్రి వేళ నిద్రపోవడం ధర్మం, రాత్రి తెలివిగా ఉండకూడదు. పగటి వేళ ధర్మాచరణము ధర్మం. ప్రాతకాలం ఈశ్వరోపాసన ధర్మం. ప్రదోషవేళ భగవద్భజన ధర్మం. మాధ్యాహ్న వేళ అర్ధార్జనము ధర్మం. సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత కామోపభోగం ధర్మం. కాలమునందు ధర్మం మారిపోతుంటుంది, దేశమునందు ధర్మం మారిపోతుంది. నేను ఇక్కడ ఉన్నాననుకోండి, శివాలయంలోకి వెళ్ళి అభిషేకం చెయ్యాలంటే లాల్చీ విప్పి, బనీని విప్పి, ఉత్తరీయం తీసి మొలక కట్టుకునో మీద వేసుకునో వెళ్ళాలి. ఉత్తర భారతదేశంలో 2 డిగ్రీలో 1 డిగ్రీలో వాతావరణం ఉందనుకోండి, లాల్చీ వేసుకుని బనీని వేసుకుని పైన స్వెక్టర్ వేసుకుని వీలైతే ఓ శాలువా కప్పుకుని అభిషేకం చేయొచ్చు. ఎందుకంటే ముందు శరీరం నిలబెట్టుకోవాలి. అది అక్కడ ధర్మం. అక్కడ అన్నాం కదా అని ఇక్కడ చేయకూడదు. ఇక్కడ ధర్మం వేరు, దేశమునందు ధర్మం మారుతుంది. నా ఇంట నేనున్నాననుకోండి పూజ వేరు, బయటికి వచ్చాననుకోండి 10వ వంతు పూజ చేస్తే చాలు. తన ఊళ్ళో తన ఇంట్లో ఉంటే పూజ ఒక ధర్మం, పై ఊరు వెళ్ళిపోతే అక్కడ పూజ ఇంకొకలా ధర్మం. ఆశ్రమాన్ని బట్టి ధర్మం మారిపోతుంది. నేను బ్రహ్మచారిగా ఉన్నాననుకోండి, తెచ్చి ఏది దాచుకోకూడదు. అప్పటికి ఆకలిస్తే వెళ్ళి భవతి భిక్షాందేహి అని భిక్షాటన చేస్తాడు. గురువుగారి దగ్గర కూర్చుంటాడు. ఏకాదశి నాడు ఉపవాసం చేయక్కర్లా. గురువుగారు చెప్పిన పాఠం బాగా వినడం, కడుపు నిండా తినడం, బలంగా ఉండడం, ఏ ఇతర ఆలోచన పెట్టుకోకుండా ఉండడం బ్రహ్మచారి ధర్మం. గృహస్థు తన కామమును ధర్మంతో ముడివేసి ధర్మపత్ని యందు భోగం అనుభవించడం, భార్యాబిడ్డల క్షేమాన్ని ప్రయత్నపూర్వకంగా కోరుకోవడం, వంశాభివృద్ధిని కోరుకోవడం, భవిష్యత్తులో అవసరం వస్తుందని ధార్మికంగా సంపాదించిన డబ్బుని వస్తు సంచయాన్ని దాచుకోవడం గృహస్థుకి ధర్మం. వానప్రస్థుకి ఆయన కూడా అతిథి పూజ చేస్తాడు, కానీ అందరినీ విడిచిపెట్టి దూరంగా వెళ్ళి ఆత్మ గురించి ఆలోచించడం ధర్మం. నాలుగవ వర్ణం వారి ఆశ్రమంలో ఉన్నవారికి, సన్యాసాశ్రమంలో ఉన్నవారికి అసలు ఎక్కడా నిలబడకుండా ఎప్పుడు నిరంతర సంచారం చేస్తూ ఆత్మతో మాత్రమే అనుసంధానమవుతూ ఉండడం సన్యాసి ధర్మం. మారిపోయిందా లేదా? ఒక్కొక్కరిది ఒక్కొక్క ధర్మం. బ్రహ్మచారి ధర్మం గృహస్థుకు లేదు. గృహస్థాశ్రమంలో ఉన్నవాడు నేను బ్రహ్మచారిలా బతుకుతానండి 365 రోజులు అంటే కుదరదు. బ్రహ్మచారిగా ఉన్నవాడు అప్పుడప్పుడు గృహస్థులా ఉంటానంటే కుదరదు. వానప్రస్థుగా ఉన్నవాడు నేను బ్రహ్మచారిగా ఉంటానంటే కుదరదు. సన్యాసి కింద మూడు ఆశ్రమాల్లో ఏ ఒక్కదానిలో ఉంటానన్నా కుదరదు. ఏ ఆశ్రమానికి ఆ ఆశ్రమానికే ధర్మం. ఇప్పుడు ధర్మం ఎన్నింటిని బట్టి మారింది కాబట్టి నిరంతరం మారుతుంది ధర్మం. ఈ నిరంతరం మారిపోయే ధర్మాన్ని మీరు పట్టుకున్నారనుకోండి, కట్లు విప్పుతుంది. అది ధర్మానికి ఉన్న గొప్పతనం. చెయ్యకుండా లేడు, చేస్తున్నాడు. గృహస్థాశ్రమంలో ఉన్నాడు, భార్యతో ఉన్నాడు, బిడ్డలతో ఉన్నాడు, ధర్మాన్ని ఆచరిస్తున్నాడు. ఎలా శాస్త్రం చెప్పిందో అలా బతుకుతున్నాడు. అందుకే తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ అంటాడు గీతాచార్యుడు. ఒకటి చెయ్యాలా చెయ్యద్దా? ముందు శాస్త్రం ప్రమాణం, చెయ్యాలి, శాస్త్రం చెప్పింది కాబట్టి. ఎలా చెయ్యాలి? శాస్త్రమే ప్రమాణం. అలా చేశాడు. ఇప్పుడు ఆయన కట్టుబడడు, ఆయన విడుదల పొందుతాడు, పునర్జన్మలని దాటిపోతాడు. కాబట్టి ధర్మం ఏం చేస్తుంది? ఇక్కడ శాంతి, చిట్ట చివరికి పరమశాంతి స్థానమైన పరమేశ్వరుని యందు ఐక్యమైపోతాడు. కాబట్టి ఈ ఐదు ప్రమాణములయ్యున్నదేదో అది సనాతన ధర్మము. ఏమిటి సనాతన ధర్మం యొక్క వైశిష్ట్యం అంటే ప్రశాంతమైనటువంటి జీవనాన్ని ఇస్తుంది. అంతకన్నా ఏం కోరుకుంటాడు చెప్పండి మనిషి? ఎన్ని ఉండనివ్వండి, వెంటొచ్చేవి ఏమైనా ఉంటాయా? ఏం ఉండవు. ఎందుచేత అంటే తల్లి గర్భము నుండి ధనము తాడెవ్వడు వెళ్ళిపోయడినాడు వెంటరాదు, లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోడు, పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దానధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకౌను, తేనె జుంటీగలీయవా తిరువరులకు, భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.